September 2వ వారంలోగా ఆర్ఆర్ఆర్ భూసేకరణ పూర్తి చేయాలి. కలెక్టర్లను ఆదేశించిన సీఎస్ శాంతికుమారి. అన్ని పాఠశాలను ప్రక్షాళన చేస్తాం, విద్యా వైద్యంపై ఫోకస్ పెడతామన్న భట్టి విక్రమార్క. అభిమానించే వాళ్లే అవమానించేలా మాట్లాడుతున్నారు, భావోద్వేగానికి గురైన మంత్రి తుమ్మల. సుంకేశలను సందర్శించిన బీజేపీ ఎమ్మెల్యేల బృందం సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్. సొంతింటి కల నెరవేర్చేందుకు సహకరించాలి, రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు కూటమి దూరం, ముగిసిన నామినేషన్ల పర్వం. బియ్యం అక్రమ రవాణా అడ్డుకునేందుకు కఠిన చర్యలు, 2 చెక్ పోస్టుల తనిఖీలు చేస్తామన్న మంత్రి మనోహర్. అవినీతి రహిత పాలనంటూ బీజేపీ గొప్పలు, రాజ్యాంగ వ్యతిరేక విధానాలపై పోరాడతామన్న షర్మిల. ఏసీబీ అదుపులో జోగి రమేష్ కుమారుడు, గొల్లపూడి కార్యాలయంలో విచారణ. బాబు ఇంటిపై దాడి కేసులో పోలీసులు నోటీసులు. జోగి రమేష్ ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా. ఏపీ మెడికల్ కాలేజీలో ఈడబ్ల్యూఎస్ కోటా నిలిపివేత, జీవోను నిలిపివేస్తూ ఏపీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. ఏసీబీకి చిక్కిన రంగారెడ్డి జిల్లా జేసీ సీనియర్ అసిస్టెంట్ 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించిన ఏసీబీ కోర్టు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలో అరుదైన చేపలు 15 కిలోల బరువుతో చిక్కిన 2 ఫాల్పీ జిల్లలు. వనస్థలిపురంలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పర్యటన, 400 గజాల స్థలం కబ్జా, బిల్డింగ్ ను కూల్చివేయాలని ఆదేశం. Ghatkesar sub registrar Hanumantharao suspension, లంచం తీసుకున్నట్లు తేలడంతో సబ్ రిజిస్టర్పై చర్యలు. సిబిఐ చైర్పర్సన్ వివాదంపై పోరుబాట, ఈ నెల 22న దేశవ్యాప్త నిరసనలకు కాంగ్రెస్ పిలుపు. తుంగభద్ర డ్యాం గేట్ల పునరుద్ధరణకు ప్రయత్నాలు, సాఫ్ట్ లాక్ గేటు ఏర్పాటు చేయాలని నిర్ణయం. సోషల్ జస్టిస్ పై కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే సమీక్ష, తెలంగాణలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలపై ఆరా. కోల్కతాలో జూనియర్ డాక్టర్ల హత్య కేసు సిబిఐకి అప్పగింత, 3 వారాల్లో నివేదిక సమర్పించాలని కోల్కతా హైకోర్టు ఆదేశం. ఛత్తీస్గఢ్ దామ్ధరి గరియాబంద్ సరిహద్దులో ఎన్కౌంటర్, 38 లక్షలు స్వాధీనం చేసుకున్న పోలీసులు. శ్రీదేవి 61వ జయంతి, తిరుమల వెంకన్ను దర్శించుకున్న జాన్వీ కపూర్. సోమాజిగూడలో ఫ్యాషన్ షో, ర్యాంప్ వాక్ లో జిగేలుమన్న మోడల్స్.